అందరికీ నమస్కారం. మనం వినోదంతో పాటుగా సినిమా అంశాలు కావచ్చు, కళలు కావచ్చు, సామాజిక అంశాలు కావచ్చు, కొన్ని ప్రజా సమస్యల అంశాలు కూడా తీసుకోవాలి. ఈ మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో జరుగుతున్నటువంటి HYDRA, హైదరాబాద్లో జరుగుతున్న HYDRA పేరు కూడా చాలా బాగా పెట్టారు. ఈ HYDRA వల్ల చట్టబద్ధంగా మంచి ఉపయోగమే, ఇది అవసరమే. చెరువుల తీరాన, నదుల తీరాన, అనవసరమైన ప్రాంతాలలో మరి నష్టం కలిగించే విధంగా అపార్ట్మెంట్లు, భవనాలు, ఇండ్లు కట్టించి ఇటు అనేక సమస్యలు సృష్టించడం జరిగింది కొన్ని సంవత్సరాలుగా. కాకపోతే ఏంటంటే ఇది కూల్చివేయటం మంచి పరిణామం, మంచి పద్ధతే. కానీ ఏవి కూల్చాలో ఏవి కూల్చొద్దో ఒక నిర్ణయం తీసుకొని, ఇక్కడ విషయం ఏంటంటే పెద్దవారి ఇండ్లు కానీ, భవనాలు కానీ, వ్యాపార సంస్థలు కానీ కూలిస్తే వాళ్ళు తట్టుకోగలరు, మళ్ళీ కట్టుకోగలరు. అదే పేదవారి ఇండ్లు కూలిస్తే వారు తట్టుకోలేరు, కట్టుకోలేరు, చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ విద్యా సంవత్సరం మధ్యలో ఇల్లు కూలగొట్టిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఎక్కడ చదువుతారు? ఇలాంటి సమస్యలు అనేకం ఉన్నాయి. మరి మూసీనది ఒడ్డున కావచ్చు, అనేక చెరువుల ఒడ్డున కావచ్చు. విషయం ఏంటంటే అసలు వారింటికి కరెంటు ఎలా వచ్చింది? ఇల్లు కట్టగానే కరెంటు ఇచ్చారంటే అది చట్టబద్ధమే. పెద్దవాళ్ళంటే పైరవి చేసుకుంటారు, అధికారులు పర్మిషన్ ఇచ్చారు పెద్దవాళ్ళ పైరవి ద్వారా, కబ్జాల ద్వారా, ప్రభుత్వ పెద్దల ఒత్తిడి ద్వారా, అధికారుల మామూళ్ళ ద్వారా. కానీ పేదవాళ్ళు మామూలు ఇచ్చుకోలేరు, పైరవి చేసుకోలేరు. ఇల్లు కట్టుకున్నారు, కట్టుకున్న వాడి కరెంటు తెచ్చుకున్నారు, ఇంటి పన్ను కడుతున్నారు, అదేవిధంగా వారికి నీటి సౌకర్యం ఉందంటే అన్ని చట్టబద్ధంగా ఉన్నాయి. బట్ అది చెరువుల ఒడ్డున, నది ఒడ్డున, ముఖ్యంగా మూసీ నది తీసుకున్నట్టయితే అక్కడ ఉండకూడదు. కాబట్టి మరి వాడిని హఠాత్తుగా కూలిస్తే వారు ఎక్కడికి పోతారు అనేది ఆలోచించి వారికి వేరే చోట ఇండ్ల స్థలాలు ఏర్పాటు చేసి ఇండ్లు కట్టించి తదనంతరం వారిని అక్కడికి మార్పించినట్టయితే ప్రజల కళ్ళల్లో మరి కాసింత ఆనందం చూడొచ్చు. వారికి అక్కడికి అక్కడి నుంచి వెళ్ళటం ఇష్టం లేకపోయినా సరే ఇలా కూల్చేసి పంపించడం మంచిది కాదు. చాలామంది నేను చూస్తున్న కొన్ని వీడియోలు వస్తున్నాయి, బూతులు తిడుతున్నారండి. మహిళలు మాట్లాడకూడని మాటలు, తిట్టకూడని బూతులు తిడుతున్నారు. ఎందుకంటే వ్యవస్థ మీద వారికి వ్యతిరేకం కాదు, తప్పు పొరపాటు అని వారికి తెలుసు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, అన్నీ చట్టబద్ధంగా జరిగిన తర్వాత హఠాత్తుగా వీళ్ళని కూల్ కూలగొట్టి మరి పిల్లలు బయట తీసుకొచ్చి సామాన్లు బయటేసి కూలగొట్టి పోండి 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 అంటే పోలేరు. కాబట్టి HYDRAని సమర్థిస్తూ HYDRA చేసే కార్యక్రమాల్ని సమర్థిద్దాం. సమర్థిస్తూనే పేదవాళ్ళకు అన్యాయం జరగకుండా వారికి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసిన తర్వాత ఈ కూల్చివేత జరగాలని మనం ఆకాంక్షిద్దాం. దయచేసి ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఈ విషయంలో ఆలోచించి మరి ఎలాంటి నష్టం జరగకుండా న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.